స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలని, విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని గుంటూరు నగరంలోని హనుమాన్ నగర్, ఏటీ అగ్రహారం, చుట్టుగుంట తదితర ప్రాంతాల్లో వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ప్రజా అవగాహన ప్రచార ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అకిటి అరుణ్ కుమార్, సిపిఐ నగర కార్యదర్శులు పాల్గొన్నారు.
ఉంటాయి.
అధికారులు మళ్ళా ఫోన్ చేస్తే తీసేస్తారు.
రీఛార్జ్ చేసుకోవాలా నలభై అయిపోయిన తర్వాత తీసేయమని చెప్పు.
డౌన్ డౌన్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, డౌన్ డౌన్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, డౌన్ డౌన్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తగ్గించాలి కరెంటు ఛార్జీలను, కరెంటు ఛార్జీలను, కరెంటు ఛార్జీలను.
కడుతున్నాం కదా, అప్పుడు అట్లా ఉండదు. ఫోన్ ఐదు వందలు వెయ్యి పెట్టి రీఛార్జ్ చేసుకుని అట్లా రీఛార్జ్ చేసుకోవాలి. అర్ధరాత్రి ఎప్పుడు కరెంట్ పోతే అప్పుడు పోయింది అంతే, రీఛార్జ్ అయిపోగానే. దానివల్ల కరెంటు ఛార్జ్ కూడా పెరుగుతూ ఉంది. ఉదయం ఒక రేటు, నైట్ ఒక రేటు వస్తూ ఉండిద్ది. కరెంట్ ఛార్జ్ విధానం, కాలే విధానం కూడా వేరు. దాన్ని బట్టి కరెంట్ స్మార్ట్ మీటర్ పెట్టడానికి వస్తే ఖచ్చితంగా మాకు వద్దని చెప్పకుండా వాళ్ళు వెళ్ళిపోతారు. సరేనా?
మీ జేబుల్లో డబ్బులు అయిపోతాయి, మీ ఇష్టం.
అదానీ స్మార్ట్ మీటర్లను వ్యతిరేకించండి. అదానీ స్మార్ట్ మీటర్లను ప్రజలపై కరెంటు భారాలు పెంచే అదానీ స్మార్ట్ మీటర్లను ప్రజలపై కరెంటు భారాలు పెంచే అదానీ స్మార్ట్ మీటర్లను
బిల్లులు ఎక్కువ వస్తుంది, బిల్లులు ఎక్కువ వస్తున్నాయి.
మామూలు పాత మీటర్లేగా మీకు
లేకపోతే కరెంటు ఛార్జీలు భయంకరం పెరుగుతాయి.
ఇప్పుడు అదనంగా వస్తుంది కదా, కొత్త కొత్త మీటర్ పెట్టారనుకోండి, ముందస్తుగానే బిల్లు కట్టుకోవాలి.
కరెంటు ఛార్జీలు విపరీతంగా పెంచేస్తారు, మీ ఇష్టం.
శంకర్ ఇట్రా, శంకర్
అని చెప్పమ్మా,
అమ్మా, స్మార్ట్ మీటర్లు అనేవి చాలా ప్రమాదం, చాలా ప్రమాదం.
పగలగొట్టండి అవసరమైతే.
ఆదాని అనేటువంటి ఒక వ్యక్తి లాభం కోసం మనకి మీటర్లు పెడతా ఉన్నారు. ఒక మీటర్ పదిహేను వేల రూపాయలు, అవి కూడా మనమే కట్టాలా? బాగున్న మీటర్ ఎందుకు తీసేయాలి వాళ్ళు? అదే రిపేర్ వచ్చిందా, పాడైపోయిందా? కాదు కదా. స్మార్ట్ మీటర్లో ఒక ఆదాని అనేటువంటి ఒక వ్యక్తి కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం జనాలు మొత్తం దగ్గర నుంచి వేల రూపాయలు తీసుకొని పోయి వాడికి లాభాలు చేకూరుస్తూ ఉంది. అదేవిధంగా కరెంటు బిల్లు వచ్చిన తర్వాత మనం ఎప్పుడు కడతా ఉన్నాం? పదిహేను ఇరవై రోజుల తర్వాత కడతా ఉన్నాం. అది అట్లా ఉండదు. ఫోన్ ఎట్లా రీఛార్జ్ చేసుకున్నాం అట్లా రీఛార్జ్ చేసుకోవాలా.